కడప నగరంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీలో సభ్యత్వం పొందారు. అనంతరం జనసేన పార్టీ నాయకులు రమణ మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ ప్రజలకు అండగా ఉంటుందని ఆయన తెలియజేశారు.
జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కడప కోఆర్డినేటర్, కడప ఇన్ఛార్జ్ శంకర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జూలై ఇరవై ఐదు నుంచి జూలై జూలై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు చేయడం జరిగింది. అక్కడ వర్షాల కారణంగా సభ్యత్వ నమోదుకి విపరీతమైన స్పందన రావడం, ప్రజలలో జనసేన పార్టీ మీద నమ్మకం కలిగి సభ్య క్రియాశీలక సభ్యత్వం చేసుకునేకి చాలామంది ఉత్సాహం చూపడంతో జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరొక మారు ప్రజలకి జనసేన పార్టీ నమ్మిన వ్యక్తుల కోసం, వాళ్ళ సిద్ధాంతాల కోసం నమ్మిన ప్రజల కోసం మరొక మారు క్రియాశీలక సభ్యత్వం పొడిగించడం జరిగింది. ఆగస్టు ఐదో తారీఖు వరకు క్రియాశీలక సభ్యత్వం చేయడం జరుగుతుంది. మరి కడపలో ఏ రాజకీయ పార్టీ పెట్టనటువంటి సభ్యత్వ నమోదు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ జెండా మోసిన వ్యక్తుల కోసం, జనసేన జనసేన పార్టీ అండగా ఉన్న వ్యక్తులు ఎవరైనా కుటుంబ యజమానులను కోల్పోతే ఆ కుటుంబ సభ్యులు రోడ్డు మీద పడకూడదని చాలా లోతుగా ఆలోచన చేసి, సామాన్య ప్రజలు యజమాని కోల్పోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడి చాలా ఇబ్బందులు పాలవుతుందని చెప్పి మరి ఒక బృహత్తరమైన కార్యక్రమం ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఐదు వందల రూపాయలు తీసుకొని జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుంటే వాళ్ళకి ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలుగాను, యాక్సిడెంట్ జరిగితే, ప్రమాదం జరిగితే మరి చిన్న చిన్న గాయాల పాలై రోడ్డు ఆసుపత్రి పాలైనప్పుడు వాళ్ళకి సహాయార్థం యాభై వేల రూపాయల వరకు ప్రమాద పాలసీ చేయడం జరిగింది. మరి ఈ మన బ్రిటిష్ కాలం స్వాతంత్ర్యం తర్వాత ఎన్నో రాజకీయ పార్టీలు పుట్టుకొచ్చాయి. మరి ఆ రాజకీయ పార్టీ మనుగడ కోసమే వాళ్ళ పార్టీ ఉనికి కోసమే పనిచేసాయి తప్ప మానవుని జీవన ప్రమాణాలు మెరుగుపరిచేదానికోసం కానీ మన దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేదానికి కానీ ఎక్కడా వాళ్ళు ఆ దిశగా పయనించిన దాఖలాలు ఎప్పుడూ లేవు. మరి ఈయన అనతి కాలంలోనే పార్టీ పెట్టిన పది సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు. ఆయన ఆలోచనలు అయితేనేమి ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా మారుమూల గ్రామాలకు ఆయన పది సంవత్సరాలు నిర్విరామంగా సామాన్య ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను ఉద్దానం అయితేనేమి, ఉద్దానం సమస్య అయితేనేమి, మరి ఇప్పుడు అధికారం కోల్పోయిన వైసీపీ పార్టీ మీద కూడా ప్రజలు ఎంతో నలిగిపోతూ ఉంటే ఆ పార్టీని గద్దె దించాలని చెప్పి ఒక నినాదంతో ఒక భారతీయ జనతా పార్టీ జన తెలుగుదేశం పార్టీని కలుపుకొని ఒక కూటమిగా ఏర్పడి మరి ఆ కూటమి ఏ విధంగా విజయదుందుభి వచ్చిందో మీకు అందరికీ తెలుసు. ఈరోజు ఇరవై ఒక్క సీట్లకు రెండు పార్లమెంట్ పార్టీ సీట్లకు పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ అంటే నూరు శాతం స్ట్రైక్ రేటుతో పార్టీలో ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్లో భాగస్వామ్యమై ఆయన మార్కును అంటే ఆయన నిత్యము పేద ప్రజల కోసం వీళ్ళకి ఏం చేస్తే వాళ్ళ జీవ జీవితాల్లో వెలుగులు వస్తాయి, వాళ్ళకి ఏం చేస్తే వీళ్ళ జీవన ప్రమాణాలు మెరుగవుతాయని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితోనైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు గారితోనైతేనేమి సయోధ్యగా ఉండి రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజల కోసం ఎంతో నిర్విరామ కృషి చేస్తూ ఉన్నారు. మరి అటువంటి పార్టీకి ప్రజలు అండగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని పార్టీలు ఇంతవరకు చూశారు మీరు, దాదాపు అరవై సంవత్సరాల నుంచి అన్ని రాజకీయ పార్టీలు చూశారు. మరి ఈరోజు ఒక జనసేన పార్టీ పుట్టుకొచ్చి మీ దగ్గరికి వస్తూ ఉంది, మీ ప్రజల ఆశీర్వాదం కోరుతూ ఉంది. మరి ఆయన పార్టీ స్థాపించిన రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇప్పటికి కూడా ఆయన అడుగులు కానీ ఆయన ఆలోచనలు కానీ మీరు నమ్మితే నమ్మి మునుముందు మీ జీవితాల్లో వెలుగులు నింపే పార్టీగా నిలబడుతుంది అని నమ్మితే మా పార్టీ సభ్యత్వం తీసుకోమని ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. పార్టీ మీద అయితే నమ్మకం ఉంది అని అడగడితే అడుగుతూ ఉంటే మా నాగబాబు గారు పిలుపు మేరకు మేము ఆయన ఒకటే చెప్పాడు, ఒకవేళ పేద ప్రజలు ఐదు వందలు కట్టలేకపోతే మరి మీరు ఆర్థికంగా వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ సభ్యత్వం తీర్చమని. అందులో భాగంగా ఒక కార్యక్రమం మొదలుపెట్టాం. మరి పేద ప్రజలకు ఎవరైతే పార్టీ మీద అభిమానంగా పార్టీని నమ్ముకొని పార్టీ సిద్ధాంతాలను నమ్మి మాతో నడిచేటటువంటి పేద ప్రజల కోసం మేమే స్వయంగా కొంత అమౌంట్ ఆర్థికంగా వాళ్ళకు సభ్యత్వ నమోదు కడతా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా దాదాపు ఎనిమిది వందల పైచీలకు సభ్యత్వాలు చేస్తూ ఉన్నాం. కడప నగరంలో నగర నగరానికి వాడ వాడకు డోరు డోరుకు జనసేన పార్టీ సిద్ధాంతాలు తీసుకుపోయేదానికి లక్ష్యంగా మేమైతేనేమి, మా నగర అధ్యక్షుడైనటువంటి మాల శివాద్య అయితేనేమి, సుంకర శ్రీనివారి గారి ఆధ్వర్యంలో పనిచేస్తా ఇంకా మున్ముందుకు తీసుకెళ్ళి జనసేన పార్టీని గడప గడపకు తీసుకెళ్ళి జనసేన పార్టీని రాబోయే కాలంలో రెపరెపలాడిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
గత జనసేన పార్టీ ఆవిర్భవించి గత పది సంవత్సరాలు అవుతుంది. చిన్న చిన్న గత జనసేన పార్టీ ఆవిర్భవించి గత పది సంవత్సరాలు అవుతుంది. అప్పుడు చిన్న యువత స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, చిరంజీవి అభిమానులతో పార్టీ స్టార్ట్ అయింది. ఇంచెలు ఇంచెలుగా ఎదిగి ఈరోజు రాజకీయం అంటే జనసేననే రా అని దేశం ఎదిరెత్తి చూపించే సత్తా చూపించిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆశయం ఒకరిలో పుట్టింది, ఈరోజు ప్రతి యువకునిలో అగ్నిగా పుట్టించాడు మన పవన్ కళ్యాణ్ గారు. రాజకీయం ఉన్నవాడే కాదు, బీదవాడు కూడా చేయాలి అనే లక్ష్యంతోనే ఈరోజు ఆయన పదేళ్ళ నుంచి యుద్ధం చేసి పోరాడాడు. ఈరోజు దాని ఫలితం కడప నగరంలో గతంలో సభ్యత్వం తీసుకునేదానికి కూడా దండిగా మంది భయపడే స్థితి నుంచి ఈరోజు స్వచ్ఛందంగా మేము చేసుకుంటాం, ఎక్కడ చేస్తారు అని అడిగే స్థాయికి తెచ్చిన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తికి యువత అంతా ప్రజల్లో నింపుకొని ముందుకు పోతున్నారు. అలాగే కడప నగరంలో గతం కంటే మూడింతల సభ్యత్వం ఎక్కువ చేస్తున్నాం. రమణ జీవి రమణ గారి ఆధ్వర్యంలో కడప నగరంలో సుంకర శ్రీనివాస గారి ఆదేశాల ప్రకారం ప్రతి వార్డు వార్డుకు ప్రతి బీదవానికి అర్హతునికి ఏదైనా జరిగితే బీమా వర్తించేలాగా, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రజలకు తీసుకొని పోయి యువతను స్వచ్ఛందంగా మేము గుర్తించి వాళ్ళను మాత్రమే పార్టీలో చేర్చుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని ఎవరికంటే వాళ్ళను కాకుండా ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చిన వాళ్ళకు సభ్యత్వం తీసుకొని వాళ్ళను రాబోయే రోజుల్లో కడప నగరంలో కార్పొరేషన్లో జనసేన జెండా నాటేదానికి కూడా పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం సుంకర శ్రీనివాస్ గారి పనితనం, అలాగే జీవి రమణ గారి ప్రజల్లో కలుపుకొని పోయి అందరినీ కలుపుకొని పోయి నాయకులందరినీ మేము కార్పొరేషన్లో కూడా జెండా ఎగరవేయడం సత్యమని కూడా మేము జనసేన పార్టీ వాళ్ళకి చెప్తున్నాం. అలాగే ఎవరైనా రేపు వరకే ఐదో తేదీ వరకే సభ్యత్వం ఉంది, ఎవరైనా చేసుకోవాలంటే వచ్చి స్వచ్ఛందంగా వచ్చి చేసుకునే వాళ్ళు అని చెప్పి మేము మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.